Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not really sure.
Hi friends, hello, welcome to our channel Vijayawada shopping vlogs. ఈ రోజు మనం వచ్చేసాం మధుకర్ మెటల్స్ కండి. సో ఇక్కడ వచ్చేసి మనకి కావాల్సిన మెటల్ ఐటమ్స్ అన్ని కూడా ఉంటాయి. అడ్రస్ కూడా క్లియర్ గా చెప్తానండి. తవావారి వీధి, 1 టౌన్ అండి, శోభనాచలం పక్కనే ఉంటుంది. సో షాప్ ని ఒకసారి విజిట్ చేయండి. మీకు ఏమైనా ఇక్కడ కావాలి అనుకుంటే మీ అవైలబిలిటీని చెక్ చేసుకుని ఒకసారి వచ్చి విజిట్ చేసి చూడండి. క్వాలిటీ ఎలా ఉంది, కాస్ట్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా చూడండి. చూసి మీకు నచ్చితే చక్కగా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ అన్ని ఐటమ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. సో అసలు ఏమేమి ఉన్నాయి, అసలు కాస్ట్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాం రండి.
మధుకర్ మెటల్స్ అండి. అడ్రస్ కూడా క్లియర్ గా చూపిస్తాను చూడండి. ఇది తవావారి వీధి అనమాట. పక్కనే మనకి శోభనాచలం కనిపిస్తుంది చూసారా. సో ఆ పక్కనే అనమాట. శోభనాచలం అంటే ఫేమస్, ఇంకా అడ్రస్ ఎవరిని అడిగినా చెప్తారు. తవావారి వీధి, 1 టౌన్ వస్తుంది, విజయవాడ అండి. మధుకర్ మెటల్స్ ఇక్కడ నుంచి ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఏమేమి ఉన్నాయి, కాస్ట్ కూడా కొన్ని అడిగి తెలుసుకున్నాను, కాస్ట్ కూడా చెప్తాను. అన్నీ కాదు కానీ కొన్ని కొన్ని కాస్ట్ కూడా అడిగాను. సో కాస్ట్ కూడా మీకు తెలియాలి అనే ఉద్దేశంతో. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. బెల్ టచ్ చేసి ఆల్ అని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో ఇక్కడ వచ్చేసి మనకి పెళ్లి పీటల దగ్గర నుంచి అలాగే కాపర్ ఐటమ్, సో ఇవన్నీ కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయండి. గిఫ్ట్ ఆర్టికల్స్, గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి. అలాగే కాపర్, బ్రాస్ ఐటమ్, సో ఇలాగా ప్రతిదీ కూడా మనకి అవైలబుల్ గా ఉందండి. సిల్వర్, జర్మన్ సిల్వర్ కూడా అవైలబుల్ గా ఉంది. షోరూమ్ చూస్తున్నారు కదా, చాలా పెద్దదండి ఇదైతే. ఇక్కడ వచ్చేసి మనకి పెళ్లికి సంబంధించి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే వాటికి కానివ్వండి, సో ఆల్ వెరైటీస్ అయితే ఇక్కడ లభిస్తాయండి. పూజా సామాగ్రి దగ్గర నుంచి ప్రతిదీ కూడా మనకు ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ లో అయితే ఉంటుంది. సో ఈ రోజు నేను రఫ్ గా అయితే ఈ వీడియోలో చూపిస్తాను అసలు కాస్ట్ ఎంత ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ చూసారా, కుంకుమ భరణి అంటారు కదా, సో అవన్నమాట. సైజెస్ అయితే ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. చిన్న సైజు దగ్గర నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. ఇవి నిజంగా ఎంత గ్రాండ్ గా ఉన్నాయి చూడడానికి అయితే. కాస్ట్ అడిగాను, 30-40 రూపీస్, 50 రూపీసే చెప్పారు. సో అంత తక్కువలో ఉన్నాయన్నమాట. వీటిలో వెరైటీస్ అన్నమాట. కుంకుమ భరణిలో చక్కగా మోడల్స్, వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇవి కూడా చూద్దాం ఇప్పుడు. ఓకే, ఇక్కడ వచ్చేసి స్పెషల్ ఏంటంటే జర్మన్ సిల్వర్ అయితే అవైలబుల్ గా ఉంటుందండి. సో ఇది జర్మన్ సిల్వర్ అన్నమాట. సో వీటిలో మోడల్స్ మనకి జర్మన్ సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ వచ్చింది కదా మేడం, ఇది గోల్డ్ కోటింగ్ వస్తుంది అనమాట.
గోల్డ్ కోటింగ్ వచ్చింది.
సో ఇవి వచ్చి డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి.
మెటల్ అండి, జర్మన్ సిల్వర్.
వైట్ మెటల్ వస్తుంది. ఓకే, అంటే ప్లేట్ బౌల్ వస్తుందా?
ఆ ప్లేటు బౌల్ సింగిల్ అయితే ఇది.
ఓకే, వెయిట్ ఎంత ఉంటుంది ఇది?
డబుల్ అయితే
ఓకే, ఒకసారి వెయిట్ చూస్తున్నారు. ఇది కూడా సిల్వర్ కదా?
జర్మన్ సిల్వర్.
జర్మన్ సిల్వరే వస్తుంది. ఓకే, జర్మన్ సిల్వరే వస్తుందండి.
పూజా సెట్స్.
పూజా సెట్స్ అన్నమాట. ఇది మొత్తం పూజా సెట్ వస్తుంది. జర్మన్ సిల్వర్ లోనే మనకి పూజా సెట్ వస్తుంది. ఇది అన్నప్రసన్నకి సెట్, ఇది అన్నప్రసన్న సెట్ వస్తుందా? ఓకే, ఇది అన్నప్రసన్నకి సెట్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఇంకొక డిఫరెంట్ అన్నమాట, కుంకుమ భరిణ. ఇది రాగి చెంబ, Dry fruit box.
Dry fruit box.
ఓ చాలా బాగుంది ఇది. డ్రై ఫ్రూట్ బాక్స్ అంటండి, నేను ఏదో రాగి చెంబ అనుకున్నాను. 4-5 బాక్సెస్ వచ్చాయి. 4 స్మాల్ సైజ్ వచ్చింది, ఇది బిగ్ సైజ్ వస్తుంది అనమాట. డ్రై ఫ్రూట్ బాక్స్ ఇది కూడా.
చాలా మోడల్స్ ఉన్నాయి దాంట్లో.
దీనిలో చాలా మోడల్స్ వస్తాయా?
ఈ జర్మన్ సిల్వర్.
ఓకే, ఇది జర్మన్ సిల్వర్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి జర్మన్ సిల్వర్ అండి.
ఇది అయితే డ్రై ఫ్రూట్ బాక్స్ లాగా ఉంది.
ఇది డ్రై ఫ్రూట్ బాక్స్ ఏనా? ఓ డిఫరెంట్ గా ఉందండి.
ఇది డ్రై
ఇది కూడా డ్రై ఫ్రూట్ బాక్స్ ఏనంట, చాలా బాగుంది. ఇవి వచ్చేసి కుంకుమ భరణిలోనే మనకి డిఫరెంట్ మోడల్స్ అన్నమాట. ఇక్కడ వినాయక ప్రతిమ వస్తుంది. సో ఇటు సైడ్ వచ్చేసి రెండు మనకి కుంకుమ, పసుపు కుంకుమకి వస్తాయి. సో ఇది గిఫ్ట్ పర్పస్ కి.
ఇదైతే గిఫ్ట్ పర్పస్ కి.
ఓకే, ఇవి రెండు గిఫ్ట్ పర్పస్ కంట. ఇది పెద్ద సైజ్ వచ్చేసి కాస్ట్ సుమారుగా 850 రూపీస్ వరకు ఉందండి. ఇది
సుమారు 650.
650. ఇది చిన్నది వచ్చేసి 650 రూపీస్ అండి. ఇలాగా చాలా ఉన్నాయండి, డిఫరెంట్ మోడల్స్ లో అయితే ఉన్నాయి. ఇది కూడా గిఫ్ట్ పర్పస్ లోనే మనకి బాక్స్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి 3 సైజెస్ లో అయితే అవైలబుల్ గా ఉంది. వీటి కాస్ట్ అడుగుదాం.
కాస్ట్ ఈ 130, 160, 190,
సూపర్, బాగా చెప్పారు. 130, 160, 190 చాలా రీజనబుల్ గా ఉన్నాయి కాస్ట్ కూడా.
190.
సైజెస్ కూడా చూడండి, మీకు దగ్గరగా ఉన్నాయి.
దీంట్లో కలర్స్ కూడా వస్తాయి.
వీటిలో కలర్స్ వస్తాయా? సిల్వర్ వస్తుందా?
సిల్వర్ కాదు, పింక్, వైట్, బ్లూ.
ఓహో, వీటిలో ఇంకా కలర్స్ కూడా వస్తాయంటండి. ఇది గోల్డ్ కలర్ లో ఉంది కదా మనకి. వీటిలో వచ్చేసి పింక్, వైట్ బాగున్నాయి, ఇవి కూడా బాగున్నాయి. సో ఈ 2 కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి గోల్డ్ తో పాటుగా. ఇవి 130, 160 చాలా రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయి. ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేయండి. ఇప్పుడు మనం యాంటిక్ పూజ సెట్ చూస్తున్నామండి.
బాబు
సో పూజకి సంబంధించిన సెట్ అన్నమాట. మనకి కుంకుమ భరిణ, పసుపు, గంధము, సో ఇవన్నీ వస్తాయి అన్నమాట. ఇది సెట్ ఎంత వస్తుంది కాస్ట్?
3400.
3400.
400.
ఓకే, సిల్వరా? జర్మన్ సిల్వర్ అట్లా వస్తుందా?
German silver antique.
okay, Antique silver వస్తుంది, బ్లాక్ అవ్వదు. సో ఇది వచ్చేసి బ్లాక్ అవ్వదంట. ఇప్పుడు మనం గిఫ్ట్ ఐటమ్స్ చూస్తున్నామండి. ఇవన్నీ కూడా గిఫ్ట్ ఐటమ్స్ వస్తాయి. ఏమి ఉన్నాయండి వీటిలో?
ఇవన్నీ ఐటమ్ అవైలబుల్. అది ఇది ఇది అన్నీ ఒక్కొక్కటి గోల్డ్, సిల్వర్.
ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్. ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉన్నాయండి. గోల్డ్, సిల్వర్ ఇవన్నీ వస్తాయి అన్నమాట. కుంకుమ భరణలు కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. అసలు ఇవన్నీ కుంకుమ భరణలో మోడల్స్ నిజంగా ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్ అన్నమాట కుంకుమ భరణలోనే. ఇంకా ఉన్నాయి, మనం అసలు ఒక వీడియోలో చూపించలేము, అన్ని అయితే ఉన్నాయి. సిల్వర్ ఉంటుంది, దీనిలోనే గోల్డ్ ఉంటుంది. మనకి ఇవి కూడా వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా గిఫ్ట్ ఐటమ్స్.
ఇలా ఉంటాయి.
అవును,
ఇవేంటంటే గోమాత మనము ఇంట్లోకి అదే గృహప్రవేశం అప్పుడు అలాంటప్పుడు వీటిని గిఫ్ట్ గా ఇస్తే చాలా బాగుంటాయి. వీటిలో చూసారా ఎన్ని ఉన్నాయో మోడల్స్ ఉన్నాయి. అండ్ గోల్డ్ వచ్చింది, ఇది వచ్చేసి ఇది metal, different metal కదా, gun metal.
gun metal
Okay, ఇది గన్ మెటల్ వస్తుందంట. ఇది గన్ మెటల్ లో మనకి యాంటిక్ వస్తుంది.
యాంటిక్, ఇది యాంటిక్.
అండ్ ఇది సిల్వర్ వస్తుంది. ఓకే, ఇది యాంటిక్ వస్తుందంట, ఇది సిల్వర్ వస్తుంది. ఇవన్నీ సిల్వర్ లోనే మనకి డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తాయి. అండ్ ఇవన్నీ కూడా ప్రతిమలు మనకి చక్కగా దేవుడి ప్రతిమలు వస్తాయి అన్నమాట, విగ్రహాల టైప్ లో. ఇవి కూడా అలాగే వస్తాయి. ఇవేంటంటే గిఫ్ట్ ఇవ్వడానికి మనకి చక్కగా ఎవరైనా గృహ ప్రవేశానికి ఇంకా ఏదైనా ఎనీ పర్పస్ మనం ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే ఇక్కడ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, సిల్వర్ లో ఉన్నాయి, గోల్డ్ లో ఉన్నాయి. మనకి ఏది కావాలంటే అది, రాగి, ఇత్తడి. సో ఇలాగా ప్రతి దానిలోనూ మనకి డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గ్లాస్ వచ్చేసి మనకి 25 రూపీస్ దగ్గర నుంచి కూడా ఉందండి. ఇది వచ్చేసి సిల్వర్ కోటింగ్ వస్తుంది, జర్మన్ సిల్వర్ అన్నమాట, సిల్వర్ కోటింగ్ తో వస్తుంది. సో ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్ అండి. ఇవి కుంకుమ భరణిలు చెప్పాను కదా ఇందాక, కుంకుమ భరణిలో మనకి ఇన్ని మోడల్స్ అయితే ఉన్నాయి.
దీనిలో గ్లాస్ కూడా పెద్ద సైజు.
సో గ్లాసెస్ లో కూడా మనకి బిగ్ సైజెస్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ బిగ్ సైజెస్ మోడల్స్. ఇవి కూడా జర్మన్ సిల్వరేనా?
Yes yes,
okay, ఇవి కూడా జర్మన్ సిల్వరే. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి జర్మన్ సిల్వరే వస్తుందండి. అంటే సిల్వర్ కోటింగ్ వస్తుంది, silver coating వస్తుంది అనమాట.
silver coating
ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్ అండి. చక్కగా మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే నిజంగా ఇంత పెద్ద పెద్ద ఇవన్నీ తీసుకెళ్లాలంటే చాలా కాస్ట్ అవుతుంది. సో అలా కాకుండా ఏంటంటే మనకి సిల్వర్ కోటింగ్ లోని రీజనబుల్ ప్రైస్ లో మనకి చక్కగా గిఫ్ట్ పర్పస్ లో అయితే ఇవ్వడానికి ఇవన్నీ చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. వెండి ప్లేట్లు అంటే ప్లేట్లు కూడా మనకి జర్మన్ సిల్వరే వస్తాయి.
brass.
ఇవన్నీ కూడా జర్మన్ సిల్వర్ అన్నమాట. సో కాస్ట్ అయితే రీజనబుల్ కాస్ట్ లో మనకి ఇవన్నీ వస్తాయి. చూస్తున్నారు కదా ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి 20-25 రూపీస్ దగ్గర నుంచి కూడా ఇంకా ఎక్కువ కాస్ట్ లో కూడా కావాలన్నా మనకి పెద్ద పెద్ద సైజెస్ ఉన్నాయి కదా, ఇవన్నీ కొంచెం ఎక్కువ కాస్ట్ వరకు అయితే ఉంటాయి. సో ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి 25 రూపీస్ దగ్గర నుంచి కూడా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి కూడా కుంకుమ భరణలేనండి. ఇవి ఏంటంటే ఓన్లీ 20 రూపీస్ పడుతుంది అనమాట. చూడడానికి చాలా బాగుందండి, మంచి కాస్ట్ లాగా ఉన్నాయి. సో ఓన్లీ 20 రూపీస్ అండి మనకి పీస్. ఇది మొత్తం సెట్ సెట్ తీసుకోవచ్చు. ఇలాంటి సెట్స్ ఎన్ని కావాలన్నా ఉంటాయి. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ లో ఇవ్వాలన్నా, లేకపోతే దేనికైనా ఇప్పుడు పంచి పెడుతూ ఉన్నారు కదా, ఏదైనా అకేషన్ జరిగినా రిటర్న్ గిఫ్ట్స్ కింద వాటి కింద కూడా చాలా బాగుంటాయండి. సో నెక్స్ట్ ఇవి వచ్చేసి స్టీల్ మీద కాపర్ కోటింగ్ వస్తుందండి. ఈ విధంగా ఉంటాయి అన్నమాట గ్లాసెస్, అలాగే బౌల్ సెట్ వస్తుంది. ఇవి వచ్చేసి సుమారుగా 1500 అలా ఉంటుంది అనమాట. అదే మనం కాపర్ తీసుకోవాలంటే ఇంకా చాలా కాస్ట్ ఉంటుంది కదా. ఇది వచ్చేసి 1500 లో వచ్చేస్తుంది. 4 గ్లాసెస్ ఒక బౌల్ వస్తుంది. వీటిలో ఇవి ఒక మోడల్ అండి. ఇది కూడా స్టీల్ మీద కాపర్ వస్తుంది మేడం.
ఇదా?
స్టీల్ మీద కాపరా,
అది లోపల వస్తుంది, ఇది కలాయి, కలాయి కాపర్.
కళాయి కాపర్. ఓకే, ఇది కళాయి కాపర్ అంటండి. ఇది స్టీల్.
అది స్టీల్.
ఇది స్టీల్ మీద మనకి ఇది స్టీల్ ఓన్లీ, ఇది కాపరు, ఇది జర్మన్ సిల్వర్, ఇది copper coating, copper coating.
స్టీల్ కూడా ఉన్నాయి, కాపర్ కూడా ఉన్నాయి, జర్మన్ సిల్వర్ ఉన్నాయి, కాపర్ కోటింగ్ ఉన్నాయి. Copper coating
So ఇది వచ్చేసి కాపర్ కోటింగ్ అండి. ఇది వచ్చేసి 1400 రూపాయలు ఎలా పడుతుంది.
ఇది 1800 దాకా పడుతుంది.
ఇది 1800. ఇది జర్మన్ సిల్వర్ అండి, అంటే సిల్వర్ కోటింగ్ 1800 పడుతుంది.
అది 3100. ఇవి అయితే 3100
3100. అంటే సైజెస్ ని బట్టి కాస్ట్ వేరియేషన్ ఉంటుంది.
కాస్ట్.
ఇవి చిన్న సైజ్ లో మనకి 1400-1500 వచ్చేస్తాయి. కొంచెం పెద్ద సైజ్ వచ్చేసరికి మనకి 1500, 2000 అలా వస్తుంది అనమాట. ఇవి ఎంత పడతాయండి కాస్ట్?
2500 పడుతుంది.
2500.
3400, 12 litre capacity.
12 లీటరా?
ఇది 12 లీటర్, ఇది 12 litre capacity, 3400.
Okay okay okay.
ఇలా ప్రింటెడ్ మోడల్స్ కూడా ఉంటాయి పైన.
ప్రింటెడ్ వస్తాయా పైన? ఓకే. ప్రింటెడ్ ఎంత పడుతుంది?
ప్రింటెడ్ 300 ఎక్కువ, 3400.
ఓకే, దీనికి దానికి 300 వేరియేషన్ ఉంటుంది. ఓకే, అవి పైన కూడా ప్యూర్ కాపర్ వస్తాయా?
Full pure copper.
Okay, అవైతే ప్యూర్ కాపర్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ కాపర్ వస్తాయి. 2500 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. 3000, 3500 ఇలాగా వేరియేషన్ అయితే ఉంటుంది. మనకి పైన వచ్చేసి ఇట్లా ఫ్లవర్ డిజైన్ వచ్చిన దానికి ఏంటంటే ఇంకొంచెం 300 ఎక్స్ట్రా ఉంటుంది. ఫ్లవర్ అనే కాదు, ఏదైనా డిజైన్ వస్తే మాత్రం 300 ఎక్స్ట్రా ఉంటుంది. ఇవేంటండి కింద?
ఇవైతే బ్రాస్ గ్లాసు, తర్వాత లక్ష్మీ గణేష్ సెట్ పెద్ద చిన్నది, ఈ శంకు చక్రం బ్రాస్ the set వచ్చేసి మీకు ఇది 2500 పడుతుంది సుమారు Set, 2 పీసెస్ వచ్చి.
Okay okay, set. Okay, 2 pieces వస్తాయి, 2500. ఓకే
ఇక అయితే బ్రాస్ వినాయకుడు బొమ్మలు, కృష్ణ, ఓన్లీ రాధాకృష్ణ, గన్ మెట్టలు, పెద్ద పెద్ద ఐటము.
ఓకే, అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ వస్తాయా?
ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్.
ఓకే, స్టార్టింగ్ ప్రైస్ ఇది 2500 నుంచి అన్నారు కదా. ఓకే,
అవుదోడ కూడా ఉన్నాయి ఇష్టం 1500 రూపాయలు.
1500. బిగ్ సైజ్ ఉంది, 8000.
అది 8000. ఈ సెట్ అయితే
వినాయకుడు, లక్ష్మి, సరస్వతి దేవి.
వినాయకుడు, సరస్వతి, లక్ష్మీ గణేష్,
ఓకే, వీటిలో అన్ని
కలసం చంబు కూడా ఉన్నాయి ఇత్తడిలో.
కలసమా? ఓకే, ఇదెంత కలసం?
ఇది సుమారు 6000 దాకా ఉంది.
6000 ఉందా? ఓకే, సో ఇవి వచ్చేసి ప్యూర్ వస్తాయండి. సో అందుకని మనకి అంటే కోటింగ్ కాదనమాట, అందుకని మనకి కాస్ట్ ఉన్నాయి. సో మీరు చూసుకోండి ఒకసారి వచ్చి ఇక్కడ కాస్ట్ అవి చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి వచ్చి. చాలా అంటే మోడల్స్ అయితే చాలా ఉన్నాయి, గిఫ్ట్ పర్పస్ లో ఉన్నాయి. సో మనకి ఏంటంటే ఎక్కువగా గృహ ప్రవేశాలకి వాటికి సంబంధించిన గిఫ్ట్ పర్పస్ లో అయితే చాలా ఉన్నాయండి మోడల్స్. ఇవన్నీ కూడా సిల్వర్ వస్తాయి. సో ఇప్పుడు మనం ఐటమ్స్ చూసాం కదండి, వాటిలో ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఏంటంటే పైనుంచి అట్టపెట్టెల్లో కనిపిస్తున్నాయి, బట్ ఇవన్నీ కూడా ఫుల్ స్టాక్ అన్నమాట.
లక్ష్మి
లోపల ఇప్పుడు మనం ఏవైతే చూసామో అవన్నీ కూడా ఇది ఫుల్ స్టాక్ ఉంది.
ఇవన్నీ కూడా మనకి రాగి బిందెలండి. ఇవి వాటర్ లో అంటే ఇవి వీటిలో వాటర్ తాగితే చాలా యూజెస్ ఉంటాయి. సో చూస్తున్నారు కదా, ఇది ఏంటంటే మనకి సిల్వర్ వస్తుంది.
కదా.
అండ్ ఇత్తడి, ఇవి ఇత్తడి బిందెలు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా పూజా బిందెలు, అలాగే వాటర్ కూడా, వాటర్ పర్పస్ కూడా యూజ్ చేస్తారు.
పూజా బిందెలు ఇక్కడ.
ఇది వచ్చేసి తూకాన్ని బట్టి ఉంటుందండి మనకి కాస్ట్. సో ఇవన్నీ కూడా ఇత్తడి బిందెలు వస్తాయి అన్నమాట. ఇది కూడా అంతే సేమ్, తూకం బట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుంది. వీళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తాను, మీకు ఏమైనా కావాలి అనుకుంటే మాట్లాడండి. చూస్తున్నారు కదా, ఓవరాల్ గా అయితే లోపల స్టాక్ అయితే చాలా అవైలబిలిటీ ఉందండి. ఒకసారి వచ్చి చూసుకోండి, మీకు నచ్చిన ఐటమ్ ని పర్చేస్ చేయొచ్చు. ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ అండి, గిఫ్ట్ పర్పస్ కానివ్వండి, రాగి, ఇత్తడి. సో ఇలా మనకి ఏది కావాలన్నా కూడా ఇక్కడ మధుకర్ మెటల్స్ అయితే విజిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మధుకర్ మెటల్స్ అడ్రస్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అలాగే మీకు క్లియర్ గా అడ్రస్ కూడా చూపిస్తాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.